అయితే ఈ యొక్క ప్రాణము మూడు గుణాలను దాటి తమో రజో సత్వ గుణాలను దాటినప్పుడు అనగా ఎంప్టీనెస్ అండి, అదే చీకటి. దాని యొక్క గురుతే సిలువ. అనగా దేహ స్వభావం నుంచి సంపూర్తిగా ప్రాణము బయటకు వచ్చేసింది, కానీ మనస్సు ఉంది. దీనిని తెలివి ప్రాణము పోయి తెలివి తప్పని క్షణము అంటారు. చీకటి క్షణము, యథార్థత అనగా సంధి కాలము అని అంటారు. ఇక్కడ ఈ మనస్సు ప్రాణము కోసము అనగా ఊపిరి ఆడినటువంటి స్థితిలో ఇట్టి ఆపత్కాల క్షణములో ఈ యొక్క మనస్సు ఏ కొమ్మను వదిలిపెట్టింది? గుణత్రయం అనేటువంటి కొమ్మను వదిలినటువంటి మనస్సు ఇంకొక ఉపాధి కావాలి అంటే తనకు ప్రాణం కావాలి కదా, ఆ మనస్సు మొరపెడుతుంది. అక్కడ జ్ఞానం అనేది వాస్తవానికి మొరపెట్టేది అక్కడ రమణ మహర్షులు చెప్పేటువంటి నేను అనేటువంటిది, లేదా ఈశ్వరుడు, లేదా జ్ఞానము, లేదా వాక్యము, లేదా మన లోపలే మర్మమై ఉన్నటువంటి దీపము, అది మేల్కోవడం జరుగుతుంది. ఆ గర్జనకు ఆకాశ మహాకాశములే ఓపెన్ అవుతాయండి. అప్పుడు కృప నీతి ద్వారా కృప ప్రవేశిస్తుంది. ఇక్కడ మొలిచినటువంటి హృదయంలో మొలిచినటువంటి సత్యము చేరుతుంది. దీనినే తిరిగి జన్మించడం అంటారు.